Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జయ కపీశ తిహు లోక ఉజాగర్, రామదూత అతులిత బలధామ.
ఇప్పుడు నీ రాకతో వాలి భయం కొంత తొలగింది. తర్వాత మరొక విషయం, నీవన్నావే నీ భార్య నీకు దూరం అయ్యిందని. ఆమె నీ భార్య అవునో కాదో తెలియదు కానీ చాలా కాలం క్రితం పుష్పకం అనే ఒక విమానంలో రావణుడు ఒక స్త్రీని ఎత్తుకుపోతూ ఉంటే మేము నలుగురు ఈ ఋష్యమూక పర్వతం మీదను చూశాం. పరమ పవిత్రమైన పుష్పక విమానంలో ఒక మహావీరుడు కూర్చునున్నాడు. వాడు రావణుడు అని మాకు తెలుసు, చాలా పర్యాయాలు మేము చూసాం. మా అన్నగారికి వాడు మిత్రుడు. అతడు తొడ మీద కూర్చోబెట్టుకుని ఒక స్త్రీని ఎత్తుకుపోయాడు. అంకే పృష్ఠమారోప్య అని రామాయణంలో ఉన్నది. అంటే తొడ మీద కూర్చోబెట్టుకుని తీసుకెళ్ళాడు. భూమిని పెళ్ళగించి తీసుకెళ్లడాలు ఇవన్నీ సినిమా కథలు. కానీ వాడు మాత్రం తొడ మీదే కూర్చోబెట్టుకున్నాడు. కూర్చోబెట్టుకుని ఎత్తుకుపోతూ ఉంటే ఆవిడ రామా లక్ష్మణ రామా లక్ష్మణ అని మిమ్మల్నే తలుచుకుంటోంది. ఇప్పుడు అర్థమవుతోంది, మీ నామములను తలుచుకుంది గనక ఆమె బహుశా సీత అయి ఉండొచ్చు. ఆవిడ మమ్మల్ని చూచింది. కొన్ని నగలు చీర చెంగు చింపి మూటగట్టి ఈ పర్వతం మీద వేసింది. వాటిని మా హనుమంతుడే పట్టుకున్నాడు పగిలిపోకుండా. వాటిని జాగ్రత్త చేశాం, ఆ నగలు చూడండి అని సుగ్రీవుడు ఆజ్ఞాపించగా హనుమంతుడు నగలు పట్టుకొచ్చి రాముని ముందు పెట్టాడు. రాముడికి సీతని తలుచుకుంటే కన్నీళ్ళు వచ్చాయి. ఆ మూట చూడగానే కళ్ళల్లో నీళ్లు తిరిగి చూడలేకపోయాడు. పాపం దుఃఖంతో ఉన్నాడు కదా. అందుకని లక్ష్మణ, ఈ నగలు మీ వదిన గారి అవునో కాదో నువ్వే చూడు. దుఃఖం వల్ల కళ్ళన్నీ నీళ్లతో నిండిపోయాయి. కంటి నిండా నీళ్లు ఉండడం వల్ల నాకు మసకలు ఇచ్చాయి. మన కళ్ళలో నీళ్లు తిరిగితే ఏం చూడలేం కదా. డ్రైవ్ చేస్తున్నప్పుడు ఒక్కోసారి అదే ప్రమాదం. ఏ కారణం చేతైనా కళ్ళలో సుళ్ళు తిరిగి నీళ్లు వచ్చాయంటే ఏమీ కనపడదు. పాపం రాముడు ఇప్పుడు అదే సీతా దుఃఖంతో సీతావియోగంతో కుంగిపోయి ఉండడం వల్ల బాష్పాలు వచ్చి ఈ కన్నీటితో కళ్ళు కనిపించటం లేదు, మసగ్గా ఉంది, పైగా దుఃఖంతో ఉన్నాను, ఇవి సీతవవునో కాదో నువ్వే చూడు అన్నాడు. వెంటనే లక్ష్మణుడు చూసి, మిగతావన్నీ ఎలా ఉన్నా నేను మాత్రం ఇవి సీతవే అని చెప్పేస్తాను ఒక జతని బట్టి అన్నాడు ఆయన. చాలా అందమైన శ్లోకం చెప్పారండి వాల్మీకి. అసలు మహాత్ముల లక్షణం ఎలా ఉంటుందో ఈ శ్లోకంలో తెలుస్తుందన్నమాట. నాహం జానామి కేయూరే నాహం జానామి కొండలే నూపురే త్వభిజానామి నూపురే త్వభిజానామి నిత్యం పాదాభివందనాత్. అన్నయ్య, ఈ నగలలో చెవులకు పెట్టుకునే దుద్దులున్నాయి, కుండలాలు.
భుజములకు పెట్టుకునే కీర్తులున్నాయి. ఇక్కడ వంకీలు అని పెట్టుకుంటారు ఆడవాళ్ళు, భుజకీర్తులు. అవి అడవికి వెళ్ళినా విడిచిపెట్టకుండా వెళ్ళాలి, అవి సౌభాగ్య చిహ్నాలు గనక. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ కేయూరాలు అంటే భుజకీర్తులు నేను ఎరగను, అవి సీతవవునో కాదో నాకు తెలియదు. చెవులుకున్న దుద్దులు కూడా సీతవవునో కాదో నేను కనిపెట్టలేను. ఎందుకంటే అసలు రామలక్ష్మణులలో లక్ష్మణుడికి వదిన గారి మీద ఉన్న విపరీత భక్తి వల్ల, పరమ ప్రేమ వల్ల, అమ్మగా భావించడం వల్ల ముఖం కూడా చూడలేదట ఆయన. వదిన గారిని తేరిపార చూడలేదు. ఏమో దుర్బుద్ధి ఎలా ఉంటుందో తెలియదు. అమ్మ ఆవిడికి పాద నమస్కారమే చెయ్యాలి. అందువల్ల నేను ముఖాన్ని తేరిపార చూడలేదు గనక చెవులకున్న కుండలాలు ఎరగను, భుజములకున్న వంకీలు చూడలేదు, కాళ్లకున్న నూపురములు మాత్రం ఇవి సీతవే, ఇవి సీతవే. ఎందుకని అంటే నిత్యం పాదాభివందనాత్. గొప్ప మాట కదా. నేను రోజు పొద్దుటే మా అమ్మకి సీతాదేవికి నమస్కారం చేస్తాను. నమస్కారం చేసినప్పుడు కాళ్ళకి ఏమో కనపడతాయి? కాళ్ళకున్న నూపురములు, పట్టీలు కనపడతాయి. ఆ పట్టీలని బట్టి నేను ఇవి సీతవని చెప్పేస్తున్నాను. రోజు చూసే పట్టీలు ఇవి. నీ పెళ్ళైనప్పటి నుంచి సీతకి రోజు దండం పెడుతూనే ఉన్నాను. ఆవిడ కాళ్ళకి ఇవే పట్టీలు ఉన్నాయి, ఆవిడే మార్చలేదు. ఏడాదికోసారి ఆఫరింగ్స్లో ఈ నగలే మార్చలేదు. నిత్యం పాదాభివందనం చేయటం వల్ల ఈ నగలు సీతామాతవే కాబట్టి, ఈ నగలు సీతవి కాబట్టి ఆ వెళ్ళింది సీతే, ఎత్తుకుపోయినవాడు రావణాసురుడు సీతనే ఎత్తుకుపోయాడని అర్థమైపోయింది అన్నాడు ఆయన. అంటే వదినని అలా చూడాలి. ఏమి ధర్మం, ఏమి నీతి. వదిన గారిని పెళ్లి చేసుకుని ఆవిడతో కాపురం పెట్టే నీచాతి నీచులైనటువంటి వాళ్ళు ఇలాంటివి విని ఓహో వదినంటే తల్లి. రామాయణ ధర్మం ఏమిటంటే కన్న తల్లిని ఎలా చూస్తున్నావో అన్నగారి భార్యను అలాగే చూడు. అన్నగారి భార్య మనకంటే చిన్నదైనప్పటికీ ఆవిడ వదిన గనక తల్లితో సమానం గనక తల్లికి నమస్కరించవలసిందే. ఇప్పుడు రాముడు లక్ష్మణుడు ఒకే వయసు వాళ్ళు, కేవలం గడియలు తేడా, నక్షత్రం తేడా తప్ప ఇంకేం లేదు, అంతే కదా. రాముడు పునర్వసు, ఈయన పుష్యమి. అయితేనే కేవలం కొంచెం తేడా వచ్చినా ఆశ్లేష నక్షత్రంలో పుట్టాడు కాబట్టి కొద్ది తేడా వచ్చినప్పటికీ నక్షత్రం తేడా అంటే రోజులే తేడా. రాముడు అంతటి వాడు ఈయన. సీతాదేవి నిజంగా చాలా చిన్నది, అందరూ అనుకున్నట్టుగా రాముడి కంటే సీత ఏమీ పెద్దది కాదు. కానీ సీత రాముడి భార్య అంటే రాముడి భార్య వదిన గారు తల్లితో సమానం, జ్యేష్ఠభ్రాత పితృసమహ అని మనుస్మృతిలో వైవస్వతుడు చెప్పాడు. అందువల్ల జ్యేష్ఠభ్రాత తండ్రి గనక, తండ్రి భార్య తల్లి గనక తల్లికి నమస్కారం చేయవలసిందే. ఇది మనకి రామాయణం చెప్పింది. అటువంటి వదిన గారిని కామపూరిత దృక్కుతో చూసేవాడి కళ్ళు ఏమైపోతాయి ఒకసారి ఆలోచించండి.
గొప్ప అద్భుతమైన నిత్యపారాయణ శ్లోకం అని చెప్పారు దీనిని. దీనిని గురించి ఆదిశంకరాచార్యులు వారు రామాయణాన్ని గురించి చాలా చోట్ల వ్యాఖ్యానం చేసి నిత్యము చదవలసిన కొన్ని శ్లోకాలు రామాయణంలో ఉన్నాయి. అందులో లక్ష్మణుడు చెప్పిన ఈ శ్లోకం గొప్పది. దీని ద్వారా వదినను ఎలా చూడాలో తెలుస్తుంది. కొట్టడాలు తిట్టడాలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలు చెయ్యకూడదు. వాళ్ళు కూడా అలా చూడాలి. వదిన గారికి వీడు దండం పెట్టాడు కదా అని వాళ్ళు కూడా సీతలా ప్రవర్తించాలి. ఇద్దరూ పరస్పరం అలా ఉంటే అప్పుడు లోకంలో ఇన్ని కోర్టులు ఉండవు, ఇన్ని కొట్లాటలు ఉండవు, జగత్తంతా ప్రేమమయమైపోతుంది, సోదర ప్రేమతో నిండుతుంది. ఇంకో రహస్యం చెప్పనా ఇక్కడ? ఈ మాట అన్నది సుగ్రీవుడు ఎదురుగా. సుగ్రీవుడు వాలి కొట్టుకు తెచ్చిపోతున్నారు అన్నదమ్ములు. ఒకళ్ళ భార్యలు ఒకళ్ళు తీసేసుకున్నవాళ్ళు. వాళ్ళ దగ్గర హనుమంతుడు ఎంత జాగ్రత్తగా మాట్లాడాడో. నేను మా అమ్మకి రోజు నమస్కారం చేస్తాను, దానివల్ల ఇవి సీతాదేవి కాలి పట్టాలని గుర్తుపట్టాను, నేను నిత్యం పాదాభివందనమే చేస్తానని చెప్పాడు. అంటే ఇప్పుడు అర్థమైపోయింది సీతాదేవిని రావణుడు అపహరించాడని. దాంతో రాముడు కాసేపు దుఃఖించాడు. వెంటనే సుగ్రీవుడు, మహాత్మా, నువ్వు ధైర్యంలో హిమవంతుడివి, ఎట్టి పరిస్థితుల్లో దుఃఖించొద్దు. నీ భార్య ఎక్కడున్నా ఆమెను వెదకి నీకు అప్పగించే బాధ్యత నాది. ఆవిడ ఎక్కడుందో ముందు వెతికిస్తాను. కానీ ఒకటే ఒక దుఃఖం, ప్రస్తుతం నా చేతిలో పరివారం లేదు, రాజ్యం లేదు అనగానే వెంటనే హనుమంతుడు చాలా గొప్పవాడు కదా, అక్కడ జమ్మి చెట్టు ఉంది, ఆ జమ్మి కర్రలు రెండు పట్టుకొచ్చి ఆ కాష్టంతో బాగా అగ్ని ప్రజ్వరిల్ల చేసి మీ ఇద్దరూ స్నేహితులు అవ్వండి అగ్ని సాక్షిగా. ఈ రామచంద్ర ప్రభువు సీతాన్వేషణకి సుగ్రీవుడు సహకారం తీసుకుంటాడు, సుగ్రీవుడికి రాముడు సహకరిస్తాడు అని అగ్ని ప్రజ్వలన చేశాడు. అగ్ని ప్రజ్వలనకి ముందే రాముడు మాటిచ్చాడు, నాయనా మీ ఇద్దరికీ అన్నదమ్ములకి మధ్యలో ఉన్న యుద్ధానికి కారణమేమిటో చెప్పు. కారణం తెలుసుకుంటే, వైరానికి గల మూల కారణమేమిటో తెలుసుకుంటే అప్పుడు నేను ఏది సదుపయోగమో చేస్తాను. ఈ ఉపయోగం అనే మాట, సదుపాయం అనే మాట చాలా గొప్ప మాట. రాముడు ఆచితూచి మాట్లాడతాడు. సుగ్రీవుడికి వాలికి ఇద్దరికి మధ్యలో ఎందుకు తగాదా వచ్చిందో ప్రస్తుతానికి రాముడికి తెలియదు, మానవుడిగా ఉన్నాడు గనక. నిజంగా సుగ్రీవుడి తప్పు ఎక్కువ ఉందనుకోండి, అప్పుడేం చేస్తాడైనా వాలిని పిలిచి తమ్ముడు కదా, మీ ఇద్దరికి మధ్యలో యుద్ధం ఎందుకు అని సఖ్యం వచ్చేలా చేస్తాడు. అలా కాకుండా వాలిదే అపరాధం అని తెలిస్తే అప్పుడు చంపుతాడు. అందుకే తొందరపడి ముందే చంపేస్తాను వాలిని అనలేదు. మీ ఇద్దరికి యుద్ధం రావడానికి గల మూల కారణమేమిటో నీవు చెప్పినట్టయితే ఏది మంచి ఉపాయమో అది ఆలోచిస్తాననగానే అప్పుడు సుగ్రీవుడు ఉన్నదున్నట్టుగా రాముడితో చెప్పాడు. వృక్షరజుడు మా తండ్రి, చాలా ఉత్తముడైన, ఆయనకి ఇద్దరు కొడుకులం, వాలి సుగ్రీవులం. మనం ఈ కథంతా క్లుప్తంగా ఎందుకు చెప్పుకుంటున్నామంటే హనుమంతుడి లీలలు ప్రధానం కనుక ఇందులో. కానీ ఇది తెలియకపోతే అది తెలియదు కనుక క్లుప్తంగా దీన్ని ముట్టుకోవాలి, స్పృశించాలన్నమాట క్వాచిత్కంగా.
ఒకప్పుడు మా తండ్రి శరీరాన్ని విడిచిపెడుతూ మా వాలి అంటే ఎక్కువ అభిమానం కనుక అతన్ని రాజును చేశాడు, నన్ను యువరాజును చేశాడు, కాలధర్మం పొందాడు ఆయన. నేను మా నాన్నగారిని ఎలా పూజించానో మా అన్నయ్యని అలా పూజించాను. మా అన్నయ్య కూడా నన్ను అంత ప్రేమగా చూశాడు. నా భార్య రుమ, అతని భార్య తార. మేము చాలా ఐకమత్యంతో ఉండేవాళ్ళం. ఇలా ఉండగా ఒకనాడు అనుకోకుండా మాయావి అని ఒక రాక్షసుడితో మాకు తగాదా మొదలయ్యింది. ఈ మాయావి అనేవాడికి వాలికి ఇద్దరికి మధ్యలో ఒక స్త్రీ వల్ల వివాదం వచ్చింది. ఎక్కడొచ్చినా ఏడగొడవే. మాయావి ఒక స్త్రీని ప్రేమించాడు, ఆ స్త్రీ వాలిని ప్రేమించింది. వాలిని ఆవిడ వరించటం వల్ల వాలి ఆవిడని తెచ్చుకున్నాడు తనతో పాటు తన నగరానికి. దానితో మాయావికి కోపం వచ్చింది. వాడు దుందుభి అనే ఒకానొక రాక్షసుడికి సోదరుడు, మహావీరుడు, బలవంతుడు, రకరకాల మాయలతో తిరుగుతాడు. వాడు ఒకనాడు అర్ధరాత్రి వేళ వాలి హాయిగా అంతఃపురంలో గాఢంగా నిద్రపోతున్న సమయంలో సింహద్వారం దగ్గరకొచ్చి, ఓరి వాలి, ఎక్కడో లోపల నిద్రపోతున్నట్టున్నావు, రారా నాతో యుద్ధానికి రారా, నీ అంతం చూస్తాను, ఆ స్త్రీని పట్టుకుపోతానని బాగా అరిచాడు. యుద్ధానికి పిలిచాడు, సవాలు చేశాడు. దానితో వాలి కోపం వచ్చింది. అర్ధరాత్రి వేళ తలుపు తీసుకుని బయటకు వచ్చాడు. నేను అప్పటికి, అన్నయ్య రాత్రిపూట ఆ మూర్ఖుడు ఎవడో వచ్చి పిలిస్తే వెళ్ళడం ఎందుకు, వద్దు రేపు వెడదామంటే వినిపించుకోకుండా పళ్ళు పటపట కొరుకుతూ మా అన్నగారు నగరద్వారం నుంచి బయటకు వచ్చాడు. నాకు మా అన్నయ్య మీద ప్రేమ గనక అన్నయ్యని నేను కూడా అనుసరించాను. మేమిద్దరం బయటకు వచ్చాం. మహావీరులమైన మమ్మల్ని చూడడంతో మాయావి వణికిపోయి పారిపోవడం మొదలెట్టాడు.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big TV channel.